హలో! హాయ్! ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఇది వచ్చేసి మా పాపను మేము ఈవినింగ్ ట్యూషన్లో అయితే దించొచ్చేసామండి. దించొచ్చేసినాక నేను మా వారు రైస్కి అయితే వెళ్ళాము. ఇది చింత చెట్టు సెంటర్లో బాపనేకారు మిల్లు అని అంటారు. ఇక్కడ మంచి రైస్, క్వాలిటీ రైస్ అవి దొరుకుతాయి అన్నమాట. సో మేము ఎప్పుడు ఇక్కడే తీసుకుంటాము. మాకు త్వరగా ఏ రైస్ పడితే అవి పడవండి. మా వారికి త్వరగా పడవన్నమాట. ఎస్పెషల్లీ ఆయనకి గూడులు లాగేయడం, ఇలా మెడనరాలు నొప్పులు రావడం ఇలా జరుగుతాయి అన్నమాట. సో అందుకే మేము రైస్ ఎప్పుడు తీసుకున్నా కానీ చూసి ఆచితూచి 1-2 సార్లు చూసి తీసుకుంటాము. అసలు చాలా వరకు మా వారికి రైస్ అయితే పడదన్నమాట. ఇంకా ఆయన అయితే ఎటువంటి రైస్ తీసుకుంటే మంచిది ఏంటి అని చెప్పి సజెషన్ ఇచ్చి తెచ్చుకుంటాము తీసుకున్న ఆయన దగ్గర. ఇంకా తర్వాత ఒక్కొక్కసారి అలా ఇచ్చినా కానీ ఆ కట్ట ఒక్కొక్కసారి పడదు. మళ్ళీ అవి ఇచ్చేసి మళ్ళీ వేరే రైస్ తెచ్చుకుంటాము. ఇంకా తర్వాత వస్తూ వస్తూ దారిలో టమాటా మసాలా అయితే చేయించుకొని తెచ్చుకున్నాము. ఇద్దరికీ ఒకటే అనమాట. సో అసలు నాకేమో పులుపు అంటే అస్సలు ఇష్టం ఉండదు. లెమన్ బాగా పిండేశాడు. టేస్ట్ అయితే బాగుంది కానీ పులుపు బాగా ఉంది. చూసారా, ఆనియన్ పెట్టి ఆనియన్ పైన టొమాటో రౌండ్గా కట్ చేసి ఇంకా పెరుగు వేసి పైన మిక్చర్ ఇవన్నీ వేస్తారనమాట. నాకు చాలా ఇష్టం టొమాటో మసాలా అంటే. కాకపోతే పులుపు వేసేసాడు, నేనైతే ఎక్కువ ఏం తినలేదండి. ఇంకా మా వారు సగం నేను సగం తినేసాము. ఆ తర్వాత ఇంకా అల్లం వెల్లుల్లి తీసుకొచ్చారు. ఎప్పటి నుంచో 2 days 3 days అయింది తీసుకొచ్చి. ఇంకా నాకు ఖాళీ లేక పక్కనే పెట్టేశాను. ఇంక ఈరోజు ఎలాగైనా సరే ఇవి పేస్ట్ చేయాలి అని చెప్పి పేస్ట్ అయితే చేస్తున్నాను. మొన్న బర్త్డేకి, భవిష్య బర్త్డేకి మా అమ్మ వచ్చింది కదా, సో అప్పుడు వస్తూ వస్తూ రొయ్యలు అయితే తీసుకుంది ఇంటి దగ్గర. ఇంటికి వచ్చిస్తారు కదా, సో వాళ్ళ దగ్గర రొయ్యలు తీసుకుంది. ఇంకా అవి కర్రీ అయితే చేసుకుందామని చెప్పి ఇంకా చేసుకుంటున్నాం అనమాట. సో ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదు, ఇంకా అందుకని చెప్పి పేస్ట్ అయితే వేసి శుభ్రంగా నీట్గా పట్టేశాను. అందులో కొంచెం సాల్ట్ అలాగే పసుపు వేస్తే ఎక్కువ రోజులు స్టోర్ అయితే ఉంటుంది. ఇంకా అలాగే వేసేసి పట్టేశాను. సో ఇవే అనమాట మా అమ్మ రొయ్యలు తీసుకొచ్చింది, చాలా తీసుకొచ్చింది కదా. సో 500 రూపీస్ వంట అవన్నీ. ఇంకా ఈ పూట రొయ్యల కూర వండుకుందామని చెప్పి ఇంకా మసాలాలు అవన్నీ వేసి నూరాలు అవి వేసి ఇచ్చారు మా వారు నూరమని చెప్పి. ఇంకొక పక్కన మా వారేమో ఆగిలి పెడుతున్నారు. నీట్గా 2-3 టైమ్స్ వాష్ చేసేసి ఇంకా వాటర్ అన్నీ ఇలా ఎగరాలి కదా, సో అందులోనే కొంచెం పసుపు అవి వేసి వాటర్ అంతా ఎగిరే వరకు ఇలా ఉంచుతున్నారు అనమాట. నీచు వాసన ఇవన్నీ పోతాయి. ఇంకా తర్వాత కర్రీ అయితే చేసుకుంటాము. సో ఫస్ట్ ఇలా చేస్తే అందులో ఉన్న వాటర్ అంతా కూడా పోతాయి, బ్యాడ్ స్మెల్ వస్తాయి వాటరు. సో ఇంకా అదంతా కూడా పోతుంది. ఇంకా పొయ్యి సిమ్లో పెట్టేశాను, ఇవి మగ్గుతూ ఉంటాయి అని చెప్పి. ఇంకా ఈ లోపు నేను బయట వాకిళ్ళు ఇవన్నీ అయితే ఊడ్చుకుంటున్నాను. అంటే చలికాలం కదా, బాగా చలిగాలి వేస్తుంది. ఇంకా ఈవినింగ్ టైమే నేను వాకిళ్ళు అవి ఊడ్చేసుకుని కల్లాపై కొట్టేసుకుని ముగ్గు వేసేసుకుంటున్నాను. అప్పుడు మార్నింగ్ అయితే నాకు ఈజీగా ఉంటుంది. ముందు వైపుకి మార్నింగ్ టైం అస్సలు రాలేకపోతున్నామండి, ఎందుకంటే బాగా చలిగాలి వేస్తుంది. ఇంకా వెనక సైడే నేను పనులన్నీ అంటే ఇల్లు అవి ఊడ్చేసుకుని పొద్దున్నే లేచి దీపారాధన అవి చేసేసుకుంటున్నాను. ఇంకా 8 మాకు ఎక్కువ పనంతా వెనక వైపే ఉంటుంది. ఇంకా మొత్తం చేసుకుని టిఫిన్ అవన్నీ వేసేసుకుని 8:30 ఆ టైంకి ఇంకా భవిష్యాన్ని స్కూల్లో దించడానికి అప్పుడు వస్తామన్నమాట. బాగా చలిగాలి అయితే ఉంటుంది. ఇంకా అందుకని చెప్పి నైట్ ఇలా చేసేసుకుంటుంటే మార్నింగ్ కూడా ఈజీగానే అయిపోతున్నాయి పనులు అవి. ఇంకా తర్వాత కల్లాపై కొట్టేసుకున్నాను కదా, ఇంకా అవి ఆరాలి ముగ్గు వేయడానికి. సో ఈ లోపు వచ్చి పొయ్యి మీద అయితే ఒకవైపు రొయ్యల కూర పెట్టుకున్నాను, ఇంకొక సైడ్ రసం కూడా పెట్టుకున్నాను. వీటి కాంబినేషన్ చాలా బాగుంటుంది అనమాట, రొయ్యల కర్రీ అలాగే రసం. ఇంకా అవి మనం మగ్గించుకున్న రొయ్యల పక్కన పెట్టేసి, అందరికీ తెలిసిందే కదా రొయ్యల కర్రీ చాలా ఎలా వండుకోవాలనేది. సో అందుకే ప్రాసెస్ అయితే నేనేం చెప్పలేదండి. ఆనియన్స్ ఇవన్నీ వేయించుకుని మేమైతే ఎక్కువ ఉల్లిబొందు అయితే వేస్తాము. ఉల్లిబొందు వేయడం వల్ల టేస్ట్ అయితే మంచిగా ఎన్హాన్స్ అవుతుంది. ఇంకా నూరు పెట్టుకున్న మసాలాలు, కారం ఇవన్నీ వేసి మంచిగా కర్రీ అయితే వండేసుకున్నాము. సో ఇది వచ్చేసి నిన్నటి ఈవినింగ్ వ్లాగ్ అనమాట. సో ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Bye bye.